తూర్పుగోదావరి అనకాపల్లిలో గంజాయి ఏరులై పారుతుంది. తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లిలో, అదేవిధంగా అనకాపల్లి జిల్లా రోలుగుంటలో భారీ ఎత్తున గంజాయి పట్టుబడిందని పోలీసులు తెలిపారు. పద్దెనిమిది మూటల గంజాయి దొరికిందన్నారు. ఏడు వందల ముప్పై కిలోల వంద గ్రాముల బరువు గల గంజాయిని స్వాధీనం చేసుకున్నామని పోలీసులు చెప్పారు. ఇంత పెద్ద మొత్తంలో గంజాయి దొరకడం స్థానికంగా కలకలం రేపింది.
ఎర్లీ మార్నింగ్ అవర్స్లో మనకి ఒకటి ఇన్పుట్ వచ్చింది. Based on that input S I Rolugunta and S I Kothakota ఇద్దరు అది రెస్పెక్టివ్ టీమ్స్తో పాటు
మీ లాట్ లెవెన్ అలా పద్దెనిమిది మూటలు, మొత్తం పద్దెనిమిది మూటలు, ఏడు వందల ముప్పై కిలోల వంద గ్రాములు.
ఎర్లీ మార్నింగ్ అవర్స్లో మనకి ఒకటి ఇన్పుట్ వచ్చింది. Based on that input S I Rolugunta and S I Kothakota ఇద్దరు అది రెస్పెక్టివ్ టీమ్స్తో పాటు.
మీ లాట్ లెవెన్ అలా పద్దెనిమిది మూటలు, మొత్తం పద్దెనిమిది మూటలు, ఏడు వందల ముప్పై కిలోల వంద గ్రాములు.